అమ్మా, ఇగో నేను నీ సంబంధాలు పోతున్నాను తల్లి. మరి నా బంగారం, నువ్వు ఇంట్లోకి పో. ఇగో ఆ నా కొడుకు, ఈ నా కొడుకులు అంతా వస్తుంటారని మొగోళ్ళు చూడొద్దు. అప్పుడు కాకుండా వాకిలేసుకొని లోపలికి పో.
లేదులే నాయనా, మంచి సంబంధం
పో, పో. నువ్వు మళ్ళీ ఇక్కడ సుడికి చూడొద్దు. సంబంధాలకే పోతున్నాను, పో, నా కర్మ.
సావుకారు, మా ఊరికి నడుచుకుంటూ వచ్చినావు, ఏమి యాదావ తప్పు వచ్చినావు?
ఏం లేదు పాప, పాప వయసుకు వచ్చింది కదా, పెళ్లి చేయాలనుకుంటున్నాను. ఒక పిల్లోడు ఏదైనా వాడు కొంచెం ఆస్తివంతుడు ఉండాలమ్మా. మళ్ళా వాడు కొంచెము తెలివి తక్కువ ఉండాల. ఎందుకంటే మన నా మాట వినాలంటే వాడు తెలివి తక్కువ ఉన్నోడైతే వింటాడు.
నీకే దండిగా ఆస్తి ఉంది, మళ్ళీ నువ్వు ఆస్తి కావాలని ఎట్లా అడుగుతున్నావునా?
నాకే బిడ్డ ఉన్నది కాబట్టి నా బిడ్డ నేను తినాలంటే ఆస్తివంతుడు అల్లుడే కావాలి కదా పాప. వాడు అమాయకుడైతే నా చెప్పినట్లు వింటాడమ్మా. అట్లని నేను అట్లా వాడిని చూడమని నీకు.
ఏం యాక్షన్ చేసినావప్ప? అంత ఆస్తి పెట్టుకొని మళ్ళీ ఆస్తి కావాలని వచ్చినావు, ఆస్తిమంతుడే కావాలంటావు. ఆ? అంతా నాది, నాకు నీకే ఉండాలా, వాళ్ళది కావాలంటావు. సరేలే, అట్లా ఎవరైనా వస్తే చూస్తాము.
అత్త, ఏందత్త నువ్వు? మొన్న మొన్న వాడు తాగుబోతోనికి పిల్లని చూసి పెళ్లి చేసి, ఆ పక్కోనికి దమ్మిడికి పనికి రానోనికి కూడా పెళ్లి చేసి, ఊర్లో ఉన్న దిక్కుమాలిన నాయలందరికీ పెళ్లిళ్ళు అవుతున్నాయి కానీ ఇంత లావు మనిషి డైలీ ఎనుగొట్లు కాస్తానే ఉన్నాను కదా అత్త. ఒక్క పెళ్లి చెయ్యత్త, నేను నా పెళ్ళాం ఇద్దరు కలిసి ఎనుగొట్లు కాసుకుంటాం. ఎన్ని రోజులని నేను ఒక్కనే ఎనుగొట్లు కాసేదత్త?
ఏ, పక్కూర్లో పిల్లని చూసినాను రా, అంతా నీలా కట్ట పర్సనాలిటీ భలే ఉందిరా పిల్ల.
అబ్బబ్బబ్బా అత్త, ఎంత మంచి మాట చెప్పినావే. ఏమంట మరి?
దండిగా ఆస్తి ఉంది వాళ్ళకి.
అంతలా వాస్తున్న వాళ్ళు ఈ ఎనగొట్లు కాసుకునేవానికి ఎవడిస్తాడు?
నీలా ఎర్రపప్పోడు చిక్కితే వాళ్ళు నీకు దండిగా ఆస్తి ఉందని అడిగినారు. నాకు కానీ ఉందని పెళ్లి చేసుకో అనే నువ్వు కూర్చొని తిన్నా తరుగుదురా.
ఏమత్తా నువ్వు? అత్త, ఇన్ని రోజులు నాకు సంబంధం చూడకపోతే ఎర్రి పప్ప కానీ కదా పట్టించుకోలేదేమో అనుకున్నా. అత్త, ఈసారి మా బరగొడ్లు ఎనుగొడ్లు ఇన్నాయనుకో, జున్నంతా నీకేస్తా. చూడత్త, నాకు దండిగా ఆస్తుందని పోయి ఆ పిల్లని చేసుకుని వస్తా. సరేనా?
సరే.
సరే అత్త.
గోవిందా, గోవిందా, వాని పరిస్థితి నీ పరిస్థితి ఏమైతుందో దేవుడే కాపాడాలప్పో, గోవిందా.
ఏమ్మా ఈడ నిలబడినా పాప?
పిల్లోడు చిక్కినాడా నాయనా?
మా వెతికి వెతికి దేశాలుగా కాక దేశాలని తిరిగి తిరిగి వెతికి వెతికి సాలై మా కాళ్ళ నొప్పులు అయిపోయినాయి తల్లి. నీ ఇంకా అదృష్టం ఇంకా ఎప్పుడు పండుతుందో ఏమో గాని, ఇగో ఇప్పుడు ఈడు నిలబడొద్దు. వాళ్ళు ఈడు పోతుంటారు, చూస్తుంటారు. పరాయి మొగని చూడకూడదు మనం. పెళ్ళి అయ్యే వరకు మన వంశంలో లేదు. ఇంట్లో పో.
హలో, అదే కొబ్బరి చిప్పల లోడు.
ఎవరో వస్తున్నట్లున్నారు నాయనా చూసేకి.
అమ్మా, వస్తున్నారు కానీ మొగోళ్ళను. ఇగో చూడు పాప, ఇగో నా కర్మానికి పుట్టిన తల్లి నువ్వు. ఇగో రోజు పోయి అది చింపుడు చింపుడు నెత్తుంది, అది దులుపుకొని రెండు నీళ్ళు పోసుకొని, అది దులుపుకొని రెండు మల్లెపూలు పెట్టుకొని పో. చూసాక ఎవరైనా వస్తే చూస్తాం కానీ ఆ పరాయి మొగోడిని మనము పెళ్ళి వరకు చూడకూడదు పాప.
ఒకసారి చూసొస్తాను నాయనా.
మనం చూడకూడదు పా తల్లి, పోయి లోపలికి పో, అవన్నీ చెప్పింది తెలుసుకోపో.
రాత్రికి గూడ్స్ లోడ్ అయిపోవాలా?
అరే బుగ్గ, ఈ సార్ ఎవరు?
ఆయన వ్యాపారం చేసేకి వచ్చినాడు, మిగతాకి పిలుచుకొని వచ్చినా నేను.
ఇతనే కదా?
మంచి వ్యాపారస్తుడు.
ఓకే, నువ్వు ఇంచేదాకా నాకు గొడుగు పట్టుకున్నావు కదా, నీ ఇంట్లో ఫోన్ ఉందా?
లేదు.
పట్టు, ఈ ఫోన్ వాడుకో, వెళ్ళిపో వెళ్ళిపో. మిస్టర్, ఇక్కడ నువ్వేనా వ్యాపారం బిజినెస్ చేసేది?
నేనే.
మాకి కొబ్బరి చిన్నల ఫ్యాక్టరీ ఉంది కేరళ. ఈ దేశమంతా కొబ్బరి చిన్నలు పంచుతాం. ఇప్పుడు ఈ ఆంధ్రాలో కొబ్బరి చిన్ని బిజినెస్ స్టార్ట్ చేద్దామని వచ్చినాను. ఇక్కడ నీ పేరు చెప్పినారు, నీకు స్థలం ఉందంట దండిగా?
అవును, ఇదంతా నాదే.
అవునా?
అవును.
ఇక్కడ నేను కొబ్బరి చిన్ని బిజినెస్ చేసుకుందామని వచ్చినాను. మరి నీకు కావాలంటే ఒక ఎంత అవుతుంది?
ఓకే, 50,000 నెలకి.
నెలకి 50,000? వద్దొద్దు, 1,00,000 రూపాయలు తీసుకో.
సరే.
పేరు?
నా పేరా సుంకన్న, పులిబుడ్డి సుంకన్న.
ఆ పులిబిడ్డ, ఇక్కడ ఏదన్నా నేను రెస్ట్ తీసుకునే రూమ్స్ లాడ్జ్ ఉందా?
ఎక్కడెందుకు, మన దగ్గర స్విమ్మింగ్ పూల్ ఉంది. 2000 ఇచ్చేయి అంతే.
2,000? 5,000 తీసుకో, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తా.
సరే.
ఏమన్నా అర్జెంట్ అని పిలిచినావు?
పాపారాయుడు, కేరళ నుండి ఒక సౌకారు వచ్చినాడు, అది కొబ్బరి చేను పెడదామని.
చెప్పనా?
వాని ఇంటి వచ్చి గొడుగు పట్టుకుని దానికి ఒక ఫోన్ ఇచ్చి పంపించినాడంటే
ఆయన పెద్ద సావుకారు ఉంటాడనా?
ఉండొచ్చు.
కేరళ అంటే ఏందనుకోండి, మొత్తం కొబ్బరి ఒక్కలే అక్కడ పండేది.
అదే మన తోటలోనా అది స్థలము బాడికి అడుగుతున్నాడు, ఇమ్మంటావా?
మనకి డబ్బులు కావాలా ఇచ్చిడే, మనకేమి డబ్బులు కావాలంతే.
అంతేనంటావా? అంతేనంటావా?
అంతే.
సరే పో.
సరే సరే.
అదే రంగులప్పుడు ఉన్నట్లున్నాడు. 2000 అడిగితే 5000 ఇస్తానంటాడు, 50,000 అడిగితే 1,00,000 రూపాయలు అంటున్నాడు. ఇదేం బాగున్నట్లుంది, ఇన్ని వదిలేసుకోవాల పిండి, ఏదో బాగుంది.
పులిబిడ్డ, రూము స్విమ్మింగ్ పూల్ ఎక్సలెంట్ ఉంది. నేను అలా కొంచెం బయటికి పోయేసి వస్తున్నా.
ఈ రోజు నైట్కి భోజనాలు ఇక్కడే ఏర్పాటు చేస్తాను, మన ఇంట్లోనే. కోడి, నాటుకోడి రాగి ముద్దు, రాయలసీమ స్పెషల్.
ఏ ఓ ఓ ఓ
మీరు అది తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు.
రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద నాటుకోడి.
అవును అవును అవును, తొందరగా వచ్చేసేయండి.
యా ఓకే, నేను అట్లా బయట పోయేస్తా.
ఓకే సార్, జల్దీ రండి సార్. ఓకే. కేరళ సేటు పోయి గంట ఇంకా రాకపోయా, ఎవరనకైనా ఇవన్నీ ఒళ్ళకి వేసుకున్నారో ఏమో. ఇది అట్లా కూడా ఈడు 2000 అడిగితే 5000 అనేటోడిని ఈయన చూస్తేనే ఈయన డబ్బులు చూస్తే మోసపడేటట్లు ఉండరు. ఇంకా రాకపోయినా.
కాదు సేటు గారు, ఎక్కడ పోతావు? ఆ దావంటే పోయి పుట్టికి ఇక్కడ ఈ దావంటే సేటు తప్పైనా సేటు దావిది బా ఎన్న నేరా పో.
నేరా? ఇవ ఇవ ముసల
మామసురా నేరా పో.
నాటుకోడి రాగి ముద్ద
రాగముద్ద నాటుకోడి అన్న
అన్న గేట్ ఇదిగా.
వాగ.
ఇక్కడ పోయి పాప ఇంకే ఎదురు చూస్తుంటే చల్లగా అయిపోతుంది నాటుకోడి రాగి ముద్ద.
ಇಲ್ಲ, నేను వాంగుతుందా ఈ గేటు మర్చిపోతున్నా.
అవునా?
నేను నల్ల తంగా వాకి ఇక్కడ.
ఇది మా వాడే.
అవునా? అగ అగ 5 lakhs watch దాన్ని చూపించినావు కదా, అందుకు 5 లక్షల watch.
Okay okay okay.
Okay.
లోపలికి పా. కాదు, వాడు ఏడ కనపడకపో నీకు వాడు?
బస్ స్టాండ్కు పోతే ఆదామంటే పోతుండే, ఇక్కడ పట్టుకొని వస్తే పట్టుకొచ్చి నీ దగ్గరికి ఇటుకు వస్తానే 5 లక్షలు వాచ్ ఇచ్చినాడు.
అవునా? మంచి పని చేసినావు.
అప్పుడు ఎన్ని కోట్లు ఉండాలా? ఎర్రి ఉన్నట్లున్నాడు. ఏం చేయాలి అప్పుడు మనము? నువ్వు మాట్లాడగల నువ్వు
సరే సరే పో. వాడు కూడా తిక్క శంకర అయినట్లున్నాడు. సరే పో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఆలోచన చేస్తే ఏదో మా పాపని ఇచ్చేదే మేలు అనిపిస్తుంది దీనికి.
బాబా ఎన్న మాడు రాగి ముద్ద నాటి కోడి. అబ్బాబా, నేను ఇంతవరకు కేరళ కూడా తినలే ఇట్లా టేస్ట్.
నాటుకోడి పులుసు ఎట్లుంది?
ఎవరు వండింది? ఎన్న పొన్ను?
మా పాపే, నా బిడ్డ.
అవునా? పొన్ను. ఇంకా వాంగ వాంగ.
మెరుపుతేగా నా బిడ్డ. నీకు పెళ్ళయిందా?
పెళ్ళ పెళ్ళి ఇంకా కాలేదు కానీ ఒక నల్ల పొన్ను ఇరికే. అవును
నా బిడ్డే మెరుపుతీగ.
ఉందా నల్ల పొన్ను?
అవును,
మరి నాకు ఇస్తావా?
ఇస్తాను.
అదే ఒకసారి పిలిపి.
ఏ ఇంక నీకు ఇట్లా ఆల్రెడీ నాకు దొరికినాడంటే ఓ నాకు వైభోగమే. ఏ అబ్బా అల్లుడు, ఇగో చూడు నా బిడ్డను చూడు. లేక లేక ఎన్నో జన్మంలో నేను పుణ్యం చేసింటే నా బిడ్డ ఇట్లా బిడ్డ పుట్టింది. ఇగో నా బిడ్డని మల్లెపూలాగా చూసుకోవాలా నువ్వు, జాగ్రత్తగా అగో చూసుకోపా.
కాదు, ఒక్కసారి ఆ ముసుగు తీసి చూపించావా ఫేస్?
మా వంశంలోనా చూపించేది లేదు, పెళ్ళి అయిన తర్వాతనే. ఇగో ఇక్కడ చూడు, ఏ ముఖపురం కూడా చూపిలేదు ఇప్పటి వరకు.
నాకు అట్లాంటి పిల్లే కావాలా.
సరే ఇంకా తోలుకొని పో.
సరేలే.
అమ్మా బంగారు పోమ్మా, పో.
రమ్మా మిరపదిగా.
అదృష్టం దొరికింది పోమ్మా నీకు.
ఫ్లైట్ టైం అవుతుంది, ఆడ మెరుగలి వ్యాపారం.
పోమ్మా బంగారు పోమ్మా.
You come come.
Hi.
Hi friends. Friends చూశారు కదా ఈ వీడియో కూడా మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి. అండ్ మేము షూటింగ్ అయితే సెట్ కాడికి వచ్చినాం. అన్న అయితే మాకు ఫుల్ సపోర్ట్ చేసేసిండు. ఇంకా కావాలన్నా మీరు షూటింగ్లు తీసుకోండి అన్నాడు. బాగా క్లైమేట్ అయితే బాగుంది. Thank you అన్న, thank you so much. Friends, అదేవిధంగా మా వీడియో మిమ్మల్ని అందరినీ నవ్వించడం కోసమే మా ప్రయత్నం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop Facebook పేజ్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండి. ఎన్నో పరియు
ఎన్న పాడా.
మీకు అందరికీ ధన్యవాదాలు.
ఎన్నో వాడా.